రైతు బంధు 7,000 కోట్లు ఎటుపోయినాయి అని చెప్పి ఇక్కడ ఏలేటి మహేశ్వర్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు. ఇక్కడ గత బీఆర్ఎస్ హయాంలో రైతు బంధు కోసం కేటాయించిన 7,000 కోట్లు ఎటుపోయాయని ఇక్కడ బీజేపీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి ప్రశ్నించారు. నాడు బీఆర్ఎస్ సర్కారు రైతు బంధు కోసం ఆ సొమ్మును కేటాయించి రైతుల అకౌంట్లో జమ చేస్తుండగా ఎన్నికల కోడ్ కారణంగా ఆగిపోయాయని తెలిపారు. ఆ తర్వాత అధికారంలో వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ రైతు బంధు సొమ్మును దారి మళ్లించిందని ఆయన ఆరోపించారు. సోమవారం బీజేపీ స్టేట్ ఆఫీసులో పార్టీ అధికార ప్రతినిధి మీడియా ఇన్ఛార్జ్ ఎన్వి సుభాష్తో కలిసి మహేశ్వర్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో కరువు కాటకాలతో రైతులు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. చేతికొచ్చినటువంటి పంట ఎండిపోతుండడంతో రైతుల ఆవేదనతో ఆత్మహత్యలు చేసుకుంటున్నారని తెలిపారు. అధికారంలోకి రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తామని హామీ ఇచ్చిన కాంగ్రెస్ ఇప్పటి వరకు అమలు చేయలేదని, కాంగ్రెస్ సర్కార్ రైతులకు రుణమాఫీ ఎలా ఎగ్గొట్టాలనే ఆలోచనలో ఉందని ఆయన ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం 13 వారాల్లో 13,000 కోట్ల మేర అప్పులు తీసుకొచ్చిందని, బాండ్లను ఓపెన్ మార్కెట్లోని అమ్మి మరో 4,000 కోట్ల రుణాన్ని తెచ్చిందని, రైతులతో పాటు అన్ని వర్గాల ప్రజలను ఈ సర్కారు పూర్తిగా మోసం చేసిందని మండిపడ్డారు. రాష్ట్రంలో ప్రాజెక్టుల్లో నీరు డెడ్ స్టోరేజ్కి చేరుకున్నాయని, చాలా చోట్ల పంట పుట్టకొచ్చే దశలో ఉన్నాయని, నీరు అందక ఎండిపోతున్నాయని తెలిపారు. ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, మొదటిగా నీ 7,000 కోట్లు ఎక్కడ పోయా అన్నదానికి రైతు బంధు 5 ఎకరాల లోపు ఉన్న వాళ్లకు 100కి 75% 2 ఎకరాల లోపల ఉన్నటువంటి పేద ప్రజలకు అందరికీ రైతు బంధు వచ్చేసింది. ఇంకా భూమి ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా ఇవ్వాలని ఉన్నా ఇక్కడ 7,000 కోట్లు ఎటుపోయినాయని అడిగిన సమాధానానికి ఎప్పుడైతే ఎన్నికల కమిషన్ రైతు బంధు ఇస్తే అది ప్రజలకు ఓటుకు నోటు ఇచ్చినట్టు అవుతుందని చెప్పి ఎన్నికల కమిషన్ ఆపినాక అందులో ఉన్నటువంటి నిధులను సగానికి సగం కేసీఆర్ వేరే దారి మళ్లించడం కాబట్టి ఉన్న నిధులతోనే ఇంకా నిధులు కలిపి రైతు బంధు 4 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులకు రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి చేయడం జరిగింది. ఇంకా రైతు బీమా, రైతుకు సంబంధించినటువంటి రుణమాఫీ ఏదైతే ఉందో త్వరలో జరగబోతుందన్న సంగతి మీరు గుర్తుంచుకోవాలి. రాష్ట్రంలో ఉన్నటువంటి డబ్బును ఆధారంగా, ఉన్న అప్పులను ఆధారంగా చూసుకొని ఇమ్మీడియట్గా ఇయ్యాల రేపని లేకపోయినా 10 రోజులు అటు ఇటుగా ఖచ్చితంగా కాంగ్రెస్ చెప్పిన హామీలను నెరవేరుస్తుంది. నరేంద్ర మోడీ లేక జూటే బట్టేబాజీ మాటలు అంటే అబద్ధాలు మాట్లాడి అన్ని తగ్గిస్తాం, దేశాన్ని మారుస్తామని దేశాన్ని బొందబెట్టే కార్యక్రమం జరగదు. మీరున్నది ఈ దేశాన్ని ముంచుతున్న పార్టీలు అనేది గుర్తుపెట్టుకో. మిస్టర్ ఏలేటి మహేశ్వర్ రెడ్డి గారు.